నాగార్జున సాగర్ దగ్గర విపాసన అని ఒక ఉంది, ఒక టెన్ డేస్ మౌనంగా వెళ్దామని ప్రయత్నించాం. సెల్ ఫోన్లు అన్నీ తీసేసుకుంటారు వాళ్ళు టెన్ డేస్. మా ఇద్దరిని కూడా సపరేట్ సపరేట్ రూమ్లో పెట్టారు, పెడతారు.
ఓకే.
నేను కలిసి మాట్లాడకూడదు అన్నట్టు, ముఖాలు ఫేస్ ఐడెంటిఫై చేయకూడదు, లెగ్సే చూడాలి.
ఓహ్!
Ten days twelve hours sittings కూర్చోవాలి. అప్పుడు
అదేంటంటే మా అడిగి మొహం చూస్తే ఏంటంటే ప్రాబ్లం అని అడిగాం. ఫేస్ కానీ చూసినామంటే నీలాంటి మనిషి ఎవరో మా అత్త సిస్టర్ ఎవరో ఉంటారు, ఆవిడకేదో మనకి మిస్అండర్స్టాండ్ గొడవలు ఏమైనా ఉంటాయి,
చూడలా కరెక్ట్ నీ ఫేస్ ఆడకెళ్తుంది, నువ్వేం
నీ క్యారెక్టర్ ఆడికి ఆడికెళ్తుంది మైండ్.
ఎమోషనల్ కనెక్షన్.
ఎమోషనల్ అంటే నిన్ను చూసిన కాడ నుంచి ప్రపంచం గుర్తొచ్చుద్ది అని అంటారు.
కరెక్ట్. అందుకని ఫేస్ చూడనీరు వాళ్ళు.
అందుకనే బుద్ధుడు పెట్టే రూల్స్లో రూల్స్ ఇది.
సైక్ రూల్స్, అది ఒక రూల్స్.
కఠోర శిక్షణ నిజంగా చెప్పాలంటే కదా అది.
కఠోర శిక్షణ,
అంటే ఓన్లీ పాదాల్ని చూస్తూనే.
పాదాలను కింద చూస్తూనే నడవాలన్నమాట. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు కొంచెం అంటే ఫైటర్స్ అంటే మాకు కొంచెం ఇక్కడ చాలా కష్టం, చాలామంది కూడా ఉండకుండా గోడలు దూకి వెళ్ళిపోయిన ఉన్నారు, మీరు కొంచెం కష్టమైన అన్ని కొంచెం పెట్టారు, కొంచెం సిస్టమ్స్ పెట్టారు, పర్లేదని అన్నింటిని చేయించి వెళ్ళి కూర్చున్నాం.